Hi friends, welcome to Venu life. ఈరోజు ఉదయాన్నే తోట దగ్గరకు వచ్చాను. ఇది వంగ తోట అనమాట. మాదైతే కాదు, మా తోట పక్కన వాళ్ళది. చూడటానికి చాలా బాగుంది, అసలు మీకు చూపిద్దామని తీశాను. తోట చుట్టూరు చూసారు కదా కొబ్బరి మొక్కలు. ఇది వంగ తోట. ఇది నాటి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అలా అవుతుంది. అంటే ఇప్పుడే క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫుల్గా పోతుంది. చిన్న చిన్న వంకాయలు ఉన్నాయి. ఇంకా చూసారు కదా ఎన్ని కొమ్మలు ఉన్నాయో, అన్నీ పూతలు ఉన్నాయి. ఇప్పుడే చిన్న చిన్న కాయలు స్టార్ట్ అయినాయి. మా ఏరియాలో తమలపాకు, వంగ, పసుపు, అరటి ఇలా అన్ని పంటలు పండిస్తూ ఉంటారు. తోట చుట్టూరు అలా కొబ్బరి చెట్లు ఉంటాయి. వర్షం పడుతుంది లైట్గా. చూడటానికి చాలా బాగుందని ఒక చిన్న వీడియో తీశాను. మాది బ్లాక్ సాయిల్ కొంచెం. చూసారా కాళ్ళకి ఎలా బురద అయిపోతుందో. ఇంకా వర్షం ఇంకా ఎక్కువైపోతుందని ఇంకా స్టార్ట్ అయిపోయాను. ఇవి తమలపాకు తోటలకి సపోర్టెడ్గా ఉంటే పెంచే అవిసె మొక్కలు అనమాట. ఆ పైన కనిపిస్తుంది కదా, అవి ముదురు తోటలు. ఇవి అవిసె మొక్కలు. ఇవి ఒక టూ ఒక టెన్ డేస్ అవుతుంది అంతే, టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇంకొక ఫార్టీ డేస్ అయితే ఇవి త్రీ త్రీ ఫీట్స్ పెరుగుతాయి. అప్పుడు వీటికి తమలపాకు తీగలు తెచ్చి నాటుతారు. అవి కూడా మీకు చూపిస్తాను. వర్షం పడి మార్నింగ్ టైంలో చూసారు అసలు వెదర్ కానీ ఎలా ఉందో. Please support.